క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
ఫిబ్రవరి పంతొమ్మిది కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. నేను నిన్ను బాధపరిచితిని, నేను నిన్నిక బాధ పెట్టను. నహూము ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. ఏ బాధకైనా ఒక హద్దు ఉంటుంది. దేవుడే దాన్ని పంపిస్తాడు, దేవుడే దాన్ని తీసేస్తాడు. ఈ బాధ ఎప్పుడు నివారణ అవుతుందా అని నిట్టూరుస్తూ కూర్చున్నావా? మన దుఃఖకాలం ఖచ్చితంగా అంతమైపోతుంది. ఈ దీనమైన భూలోక జీవితాన్ని మనం ముగించినప్పుడు మన దుఃఖానికి తెరపడుతుంది. కాబట్టి నెమ్మదిగా ఉండి కనిపెడదాం. ప్రభువు రాకడ వరకు ఆయన చిత్తంలో ఓపిగ్గా సాగిపోదాం. మనల్ని మన పరలోకపు తండ్రి ఏ ఆకారంలో చేయాలనుకున్నాడో అది నెరవేరినప్పుడు శిక్షించే దండాన్ని మన దగ్గరుండి తీసేస్తాడు. మన బుద్ధిహీనతను సరిచెయ్యటానికి కొరడాతో మనల్ని కొడతాడు. ఆ పని పూర్తయ్యాక ఇక దెబ్బలుండవు. ఒకవేళ పరీక్ష నిమిత్తం మనం బాధింపబడితే ఆ సమయంలో మనకు అనుగ్రహింపబడిన కృపలు దేవుని మహిమపరుస్తాయి. ఆయన కీర్తికి మనం సాక్షులుగా ఉండేటట్లు దేవుడు మనలో కార్యం చేసిన తర్వాత ఆ బాధ ఆగిపోతుంది. మన ప్రభువుకు చెందవలసిన ఘనత ఆయనకు ఆరోపించేంతవరకు మనం ఆ బాధలను సహించుకోవాలే గాని అవి వెంటనే తొలగిపోవాలని కోరుకోకూడదు. ఈరోజు ప్రశాంతంగా ఉండొచ్చు, మరో క్షణంలో మేఘాలు ఆవరించి సముద్రంలో అలజడి కలగవచ్చు. ఎగసిపడే కెరటాలు పైనెగురుతూ ఉన్న పక్షులకు తగులుతూ ఉంటాయి. ఈ విధంగా దీర్ఘకాలం శ్రమలు కలిగిన తర్వాత గోధుమలు కోయబడి కొట్టలో కూర్చబడతాయి. దుఃఖకాలం పూర్తయిన తర్వాత సంతోషంతో పంట కోస్తాం. శ్రమ తర్వాత సంతోషం కలుగుతుంది. రాత్రిని పగలుగా మార్చటం మన ప్రభువుకేమీ కష్టం కాదు. మేఘాలను ఆవరింపచేసే ఆ ప్రభువే ఆ మేఘాలను తొలగింపచేయగలడు. కాబట్టి మనం సంతోషంగా ఉందాం. ఇంతకు ముందు రోజుల కంటే ఇప్పుడు పరిస్థితులు కొంత మెరుగయ్యాయి కదా. భవిష్యత్తు కోసం ఎదురు చూస్తూ మనం హల్లెలూయా చెబుదాం.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.